ఆ పైన సెల్ఫ్ల మీద 20-30 కిలోలు అవి మనం వండేది కాదు, పెట్టేది కాదు. అవి కొనం, అవి కొనలేదు. కిచెన్లో సామాన్లు ఎక్కడికైనా దినానికి పోయినా వాళ్ళు గిఫ్ట్ ఇచ్చినా అది మా ఇంట్లో బరువు అయిద్దని ఆ గిఫ్ట్ కూడా తీసుకోవట్లేదు మేము.
ఓకే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఈరోజు సంగారెడ్డి జిల్లాలో మన నాయకుడి పెళ్ళికి ఎక్కడో ఖమ్మం నుంచి మరెక్కడో కర్ణాటక బార్డర్లో సింగూరు ప్రాజెక్ట్ దగ్గర జరిగేటువంటి మన అశోక్ తమ్ముడి పెళ్ళికి ఒక భావాజాల బంధం ఏర్పడి మోకిలాలో జరిగిన 4 రోజుల శిక్షణ తరగతుల్లో వీళ్ళంతా ఒక జట్టుగా ఉండి ఆ తర్వాత ఫ్యామిలీ ఫ్రెండ్స్గా మారి ఆ తర్వాత దగ్గరి మిత్రులుగా మారి ఈరోజు చుట్టాల్లాగా ఒకరోజు ముందే వచ్చి ఆ పెళ్ళిలో పెళ్లి పనులు చేసి అక్కడి నుంచి తిరుగు ప్రయాణంలో మన కేంద్ర కార్యాలయం, సుజాత నేను ఉండే మా ఇల్లే మన కార్యాలయం, మరి మన ఇంటిని వాళ్ళు సందర్శించడం కోసం రావడం జరిగింది. తాను చిన్న బిజినెస్ చేస్తాడు, చెల్లెలు బేకరీ కేక్స్ స్వీట్స్ తయారు చేసి హోమ్ మేడ్గా అమ్ముతూ ఉంటుంది. ఇద్దరు కూడా స్వయం ప్రతిపత్తి కలిగిన వారు. ఒకరేమో బ్రాహ్మిన్ నుంచి క్రిస్టియన్లోకి వచ్చిన వారు, ఒకరేమో ముందు తరం నుంచే క్రైస్తవ కుటుంబము. వీళ్ళు ఎస్సీ క్యాస్ట్. మరి ఇద్దరు క్రైస్తవంలోకి మారగా ఇద్దరు క్రైస్తవులుగా జీవించారు. తప్పకుండా చర్చికి వెళ్ళే వీళ్ళకి విజయన్న కాస్త లెఫ్ట్ ఐడియాలజీతో ఉండడము, ఫేస్బుక్ యూట్యూబ్లో యాక్టివ్గా ఉండడంతో మన పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత జంటగా మన కార్యక్రమాల్లో పాల్గొంటూ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జిల్లా అధ్యక్షురాలుగా ప్రీతి చెల్లెలు ఉండడము, రాష్ట్ర కమిటీ సభ్యులుగా విజయ్ కుమార్ అన్న ఉండడము, ఎక్కడ సభలు సమావేశాలు జరిగినా ముందుగా వచ్చి పనులు భాగస్వాములు అవ్వడము, ఖమ్మంలో మేము ఉన్నామని తోడుగా నిలబడి ఒకరు ఇద్దరు, ఆ తర్వాత ఇప్పుడు ఈరోజు కందుల నరసింహారావు అన్న ఒకరు, ఇట్లా గాంధీ అన్న, ఇలా ఉదయ్ కుమార్ అన్న, చాలామంది సంఖ్య పెరిగిపోయి ఈరోజు ఒక 100 మంది మనలాంటి వాళ్ళకి ఈ కుటుంబం అండగా నిలబడుతూ ఉంది.
ఉదయ్ కుమార్.
మరి వీళ్ళ పిల్లలు కూడా పాలిటెక్నిక్ 10th, అంతేనా?
అవును.
పాలిటెక్నిక్ 10th ఇద్దరు పిల్లలు. సో ఈ కుటుంబం మా ఇంటికి వచ్చినందుకు ముందుగా పుస్తకంతో చిన్న సత్కారం. మీరు మీ ఇంటి నిండా పుస్తకాలు ఉంటున్నాయని, ఇంట్లో అనవసరమైన వస్తువులన్నీ పోతున్నాయని కూడా తెలిసింది. అవన్నీ తొలగించడం మంచిది. మీరు ఈ దంపతుల్లాగా మీ జిల్లాలో జ్ఞానాన్ని పంచాలని, ఈ దంపతుల్లాగా త్యాగం చేస్తూ సమాజ చరిత్రలో మిగిలిపోవాలని మీ ఇద్దరిని కోరుతున్నాను.
Thank you.
అలాగే ఇటీవల నేను కర్ణాటక వెళ్ళినప్పుడు అనేక మంది ప్రేమతో నన్ను సత్కరించారు. నిజానికి సత్కారాలు సన్మానాలు పెద్ద ప్రత్యేకమేం కావు, మనుషులు భావాజాలమే ప్రధానం.
కాబట్టి నాకు వచ్చే ప్రతి గౌరవము నా ఆలోచనల్ని ఆయా జిల్లాల్లోకి తీసుకువెళ్తూ అక్కడ నా మిత్రులందరినీ కోఆర్డినేట్ చేస్తున్న వాళ్ళకే చెందుతాయి. అందుకే మరి మా ఇంటికి విచ్చేసినటువంటి మన జిల్లా అధ్యక్షురాలు, ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు ఇమ్మటి ప్రీతి సంఘర్షణకి ప్రేమతో ఈ అన్నయ్య సన్మానం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను. జై భీమ్, జై హింసా,
జై భీమ్, జై ఇన్సాన్.
అలాగే రాష్ట్ర కమిటీ సభ్యులుగా ఖమ్మం జిల్లాలో ఉంటూ మొన్న ముంబైలో జరిగిన మహాసభల్లో ఎక్కువ పనులు పంచుకుంటూ, వంట దగ్గర ఉంటూ, వడ్డించే దగ్గర ఉంటూ నిర్వహణలో భాగస్వామ్యమైనటువంటి విజయాన్నకి ప్రేమతో చిన్న సత్కారం. నేనంతా ఒక ఫోటో దిగినాను. మీరు అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండాలి. అలాగే మీ ఇంటికి కూడా మన జిల్లా వాళ్ళందరూ వస్తూ పోతూ ఉండాలి. మానవ సంబంధాల్ని పెంచుకోవాలని గతంలో మీ దగ్గర ఒకరోజు వర్క్షాప్ నిర్వహించాము, ఒకరోజు జిల్లా కమిటీ వేశాము, అలాగే ఒక కులాంతర పెళ్లి కూడా చేశాము. ఈసారి నవంబర్, డిసెంబర్, జనవరి 3 నెలల్లో నవంబర్లోనే మీరు ప్రకృతి దర్శనం కూడా చేయాలని హృదయపూర్వకంగా కోరుతూ మరి ముంబై అనుభవాల్ని 2 నిమిషాలు చెప్పాల్సిందిగా విజయ్ కుమార్ అని కోరుతున్నాను.
ఏం చెప్పాలన్నా?
ముంబైకి ఎలా, ఏ పరిస్థితుల్లో వచ్చారు, ఎలా అనుకున్నారు?
ముంబై మేమందరం రావాలి అని ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం. మా వైఫ్ సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. అయినా కానీ నేను పోవాలని నేను వెళ్ళా అన్న. అక్కడ ఒక 200 మంది 300 మంది అనుకొని ప్రోగ్రాంకి పోతే 1200 మంది వచ్చారన్న. కానీ చాలా బాగా జరిగిందన్న. మేము చూడలేని ప్రదేశాలను అక్కడ చూడగలిగినాం. ఇంతవరకు బొంబాయికి పోలేదు, ఈ విషయం మీద పోదలుచుకున్నాం. చాలా హ్యాపీగా ఉన్నా.
Thank you, thank you. చెల్లెలు, మన జిల్లాలో ఫస్ట్ నువ్వు చేరినప్పుడు ఎంతమంది ఉండే, ఇప్పుడు మన సభ్యులు ఎలా ఉన్నారు, అక్కడ మనం ఏమేమి కార్యక్రమాలు చేసాం?
నేను లాస్ట్ ఇయర్ ఏప్రిల్ టైంలో మోకిలా ప్రోగ్రామ్ అప్పుడు జాయిన్ అవ్వడం జరిగింది. MNSలోకి వచ్చినాక మేము మా ఫ్యామిలీ చాలా చేంజ్ అయ్యాము. మా భావజాలాలు కూడా, మా ఆలోచన విధానం కూడా మారింది, పిల్లల పట్ల, సమాజం పట్ల, అన్ని పట్ల. ఖమ్మంలో ఫస్ట్ మేము మన వర్క్షాప్ మీటింగ్స్ పెట్టుకుందాం, జిల్లా మీటింగ్స్ అనుకున్నప్పుడు నాకన్నా ఒక 200-300 నెంబర్లు ఇచ్చారు. వాళ్ళల్లో నుంచి ఫిల్టర్ చేస్తే ఒక 20-30 మందే వచ్చారు. నేను అందరికీ కాల్స్ చేశాను, కాకపోతే 20-30 మంది వచ్చారు. ఇప్పుడు ఒక 100 మెంబర్స్ వరకు మళ్ళీ వాళ్ళే ఫోన్ చేసి ప్రీతి సంఘర్షణ జిల్లా అధ్యక్షులు మేము బైరి నరేష్ ఫాలోవర్స్, మమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయండి అని చెప్పి అట్లా యాడ్ అయిన వాళ్ళు ఇప్పుడు 100 మెంబర్స్ వరకు మనకి వాళ్ళే ఫోన్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇక ఏ మీటింగ్స్కైనా వస్తారు ఇప్పుడు అన్న.
Okay, thank you, thank you చెల్లెలు.
Thank you అన్న.
జై భీమ్.
జై భీమ్.
జై హింస.
జై హింస.
చిన్న ఒక ఫోటో దిగితే.
ఎలా ఉంది?
బాబాసాహెబ్.